అండ్ చాలా పెద్దగా అయింది యాక్సిడెంట్. అండ్ చాలా మంది ఏంటంటే అండ్ ఇది ముక్కుకు అయితే
బోన్ బ్రేక్ అయింది అంటున్నా, బోన్ బ్రేక్ అయింది.
లోపల ఫ్రాక్చర్ అయింది.
ఫ్రాక్చర్ అయింది.
గాలి పీల్చుకోనికి వస్తుందా?
నేను గాంధీకి పోయినప్పుడు ముఖం అంతా రక్తం, చేతులన్నీ రక్తం, అసలు నేను నమ్మలేకపోయినా. నాకు ఆయన దగ్గర కూడా పోలేదు నేను భయానికి అనుకుంటున్నాను. నా కొడుకు మంచిగా,
మీరు ఏడుస్తూ వాడు ఏడుస్తూ ప్లీజ్ అక్క ఏడవకు, ఏడవకు, తగ్గిపోతుంది అంతే, ఏం కాదు.
ఏ కచ్చిపి.
నాకు భర్త లేకపోయినా మా అన్న నాకు ఒక దేవుడు లాగా నన్ను చూసుకును, నా ఫ్యామిలీ, నాకు ఇద్దరు కొడుకులని. అదే టైంలో అన్న వచ్చిండు. వచ్చి ఇక నేను ఏడ్చేసినాను. అన్న కూడా చాలా బాధపడ్డాడు ఆయనకు చూసి. ఇక ఎంబడే వేరే హాస్పిటల్లో తీసుకుపోదాం అని అది ఆలోచించినాం. కానీ ఇక మళ్ళీ తర్వాత అన్ననే ఇక పెద్దోళ్ళతోటి మాట్లాడి, ఇక డాక్టర్లతోటి అంతా మాట్లాడి ఎంబడే ట్రీట్మెంట్ అయ్యేటట్టు ఎంబడే చేయించిండు.
మార్నింగ్ మొత్తుకుర్రు అనమాట. అంటే మీరు ఎందుకు పెద్దవాళ్ళకు ఫోన్ చేసిర్రు? పోయినప్పుడు ముఖం మొత్తం అది బ్లాకేజెస్ అయ్యి ముఖం మొత్తం ఉబ్బిపోయింది. ఉన్నప్పుడే టైం అంతా ఇంట్లోతో మనం కేటాయిస్తే అది ఒక స్వీట్ మెమొరీ లాగా గుర్తింపు ఉంటుంది. ఆమె చూసి ఆపి అంత చేసినందుకు thank you, thank you so much. ఇంత ఎన్నిసార్లు thanks చెప్తున్నాం అంటే తక్కువనే. So welcome back to Pareshan family అనమాట. సో గైస్, అనిల్కే యాక్సిడెంట్ అయింది, మీ అందరికి తెలిసిందే కదా. అండ్ చాలా సివియర్గా అయింది అండ్ చాలా పెద్దగా అయింది యాక్సిడెంట్. అండ్ చాలామంది ఏంటంటే అనిల్ కూర కొట్టిరు అట్లా అట్లా కొంచెం రూమర్స్ లేపుతురు. సో అసలు ఏం జరిగింది ఏంది అనేది ఇప్పుడు అనిల్ వాళ్ళ ఇంటికి పోదాం. అంటే చాలా చాలా దెబ్బలు తాకినాయి అనమాట. సో ముఖం మొత్తం వాసిపోయింది అండ్ చాలా మధ్యలో చాలా సీరియస్ ఉండే. బట్ అందరం పోయి మాట్లాడి అది చేసి ఇప్పుడైతే ప్రెజెంట్ డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి ఇప్పుడు ఆడ పోయినా కూడా మనం వీడియో తీసి పెట్టినామంటే బాగుండదు, హాస్పిటల్లో వీడియో తీస్తున్నారు ఏంది అది ఇది అంటారు అని చెప్పి నేను వీడియో తీయలేదన్నమాట. సో ప్రెజెంట్ అయితే అనిల్ ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు. అనిల్ దగ్గర పోదాం, అసలు అనిల్కి ఏం జరిగింది ఏంది అనేది వాళ్ళ మమ్మీ వాళ్ళతో వాళ్ళందరితో మాట్లాడి అది చేద్దాం.
అండ్ నిజంగా అంటున్నా,
చాలా మంది బయట చాలా మంది బయట ఏయో అనుకుంటుర్రు, అది ఎంతవరకు తప్పది.
అసలు ఏంది ఏం జరిగింది ఏంది అనేది ఆడ పోయినాక తెలుస్తుంది. సో గైస్ దెబ్బలు ఎట్లా అంటే ఇది ఇటు ఐబ్రోస్ ఐబ్రోస్ మీద ఇది చినిగిపోయింది.
పగిలిపోయింది కన్ను,
అండ్ ఇది ముక్కుకైతే
బోన్ బ్రేక్ అయింది అంటున్నా, బోన్ బ్రేక్ అయిందా?
లోపల ఫ్రాక్చర్ అయిందని
ఫ్రాక్చర్ అయింది. అండ్ అనిల్కి జల్దీ మా రికవరీ కావాలని చెప్పి అందరు బ్లెస్ చేయండి.
కోలుకోవాలి.
సో గైస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే అనిల్ వాళ్ళ ఇంటికి పోదాం. సో గైస్ అనిల్
ఏ అనిల్
అరే ముఖం ఎర్రగా అయింది.
వీడియో
అందరు కామెంట్లో అడుగుతురు, ఏ ఫోటో పెట్టిండు
అవునా? దాని నేను నా పండుకొని
స్టోరీ పెట్టిండు, నేను లేపుకున్నాను.
లేపు
చెయ్యి చెయ్యి లేసాడా?
లేస్తాడు ఆయన, లేస్తాడు. ఆ చెయ్యి సపోర్ట్ తీసుకో.
ఇక్కడ ఇక్కడ నేను తాకిందా అన్న?
ఏం దాకలే, రాసుకోపోయింది.
అవి రాసుకుపోయినా అంట, కాలు వీళ్ళు అన్నీ రాసుకుపోయినావు.
ఈడ ఈడ
అరే ఏ ఉండు
బయట కూర్చోదా ఒక ఐదు నిమిషం.
ఉన్నా నేనే నేనే
మాట్లాడనీకి వస్తుందారా?
ఏ కూర్చుని మాట్లాడుతుండు, నడుస్తుండు, అన్ని తింటుండు.
నడుస్తుండు, ఇప్పుడు వండుకొని ఉన్నాడు.
పండుకున్నావా?
టాబ్లెట్ వేసుకో.
ఆ టాబ్లెట్లు వేస్తే నాకు గుమ్మ అవుతుంది.
ఆడిగో
తింటున్నావా?
దా బయట కూర్చుందా నాన్న, మెల్లలో లేవు, లేస్తా లేస్తాడు, వదిలే లేవు.
పట్టుకో పట్టుకో. అరే ఉండండి పట్టుకో.
ఆహా లేస్తాడు, నడుస్తుండు, చేస్తుండు,
వేస్తానంట.
అరే వెయ్యి గరం ఉందన్నా,
అన్నీ చేస్తుండు.
నిజం రా.
కాలుతుంది.
జ్వరం నొప్పిలు ఉంటే వస్తాయా? యాక్చువల్లీ ఏం జరిగింది ఏంది అనేది అన్న అయితే చెప్తాడు అనమాట. సో అన్న ఏం జరిగింది ఒకసారి చెప్తే.
ఏం లేదు, దాన్నే ఈవెంట్కి వేసి వస్తుంటే బండి స్కిడ్ అయ్యి ఈయననే పడ్డాడు. యాక్సిడెంట్ గిక్సిడెంట్ ఏం కాలేదు, ఈయననే పడ్డాడు. స్టీల్ బ్రిడ్జ్ దగ్గర, మన అశోక్ నగర్, మన ఫ్లైఓవర్ అదేమంటారు, పిల్లర్ నెంబర్ ట్వంటీ టూ దగ్గర ఈయననే
బయట రూమ్
ఆర్టీసీ క్రాస్ రోడ్లో జరిగింది అనమాట. రాత్రికి దాండియా పోయేసి వచ్చిర్రు వీళ్ళు.
దాని ఈవెంట్కి వేసి వస్తుంటే కిట్టే పడ్డాడు.
దాండియా ఈవెంట్కి పోయేసి వచ్చిన తర్వాత
యాక్సిడెంట్ కాలే, ఎవరు ఈయనను గుద్దలే.
అంటే బయట ఏమనుకుంటారు అంటే ఎవరైనా కొట్టిరా ఏందని చెప్పేసి అందరు అదే అనుకుంటారు.
లేదు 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 లేదు,
సో ఆ డౌట్ వచ్చే సీసీటీవీ ఫోటేజ్
కొడితే ఇట్లుండవు కదా ఇవన్నీ. ఆడ అన్ని తీపిచ్చినాం పోలీ.
అది మనకు తెలుసు కదన్నా. ఇప్పుడు బయట ఏమనుకుంటారు అని చిన్న రూమర్స్ వస్తున్నాయి.
చెప్తా. యాక్చువల్లీ ఈయన పడ్డదని తెలిసింది కూడా ఎట్లా అంటే, ఈయన వెనకాల ఒక lady Rapido two wheeler vehicle మీద పోతుంది బుక్ చేసుకొని.
ఓకే
ఇంకా వాళ్ళ ఇంకా ఇంకా రెండు బైకులు ఉన్నాయి.
ఓకే.
ఆమె ఏదో జాబ్కి వెళ్తుందంట మబ్బుల ఫోర్ థర్టీ టైంకి. వాళ్ళు సడన్గా ఈయన వెనకాలనే వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ మూడు బైకులు ఉన్నాయి ఈయన వెనకాలనే. ఒక లేడీ అన్నేమో ర్యాపిడో మీద వెళ్తుంది. ఆ లేడీయే కాల్ చేసింది ఈయన పడ్డాక. వాళ్ళు ఆపి మూడు బండ్లు ఆపి ఇలా లేపి అంబులెన్స్ కూడా ఆ లేడీయే కాల్ చేసింది. మాకు కూడా లేడీ చేసింది కాల్.
అంటే ఈయన కో మంచి స్పృహలో లేడా?
సో లేచిండు, కూర్చుండంట, అంత అయిపోయింది, బండి లేపిండంట, కూర్చున్న మళ్ళీ కూర్చున్నంట. కూర్చున్న వరకు ఇది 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 కట్ అయింది లైట్గా. దాంట్లోకి వెళ్ళి బ్లడ్ సడన్గా ఎక్కువ అవ్వడం వల్ల ఇక ఆయన కొంచెం గుమ్మయిండు,
కో ఆ.
అంటే లేచి చెప్పిండంట నేను వెళ్ళిపోతా, ఆ, నేను వెళ్ళిపోతా పర్లేదు అని చెప్పి చెప్పిండు.
పర్లేదు అన్నట్టుగా.
ఎట్లయితే బ్లీడింగ్ స్టార్ట్ అయిందో ఆ బ్లీడింగ్ అనేది ఆగుతలేదు. సో అది చూసి ఆ అమ్మాయి అంబులెన్స్కి ఫోన్ చేసింది.
ఆగుతలేదు. వాళ్ళు అంబులెన్స్కి కాల్ చేసారు.
ఫోన్ చేయగానే ఎంబటే
ఈయనని అడిగిరు మీ వాళ్ళు ఎవరని అంటే, అప్పుడే మా అక్క కొడుకు కాల్ చేసి నేను రాహుల్కి కాల్ చేస్తే ఇక ఆయన ఇమీడియట్లీ పోయిండు.
ఆ,
మళ్ళీ నాకు పోతు పోతు కాల్ చేస్తే నేను పోయే వరకు అప్పటికి అంబులెన్స్ తీసుకొని వస్తుంటే గాంధీకి వచ్చేసారు.
ఉమ్.
ఇక అందులోనే ట్రీట్మెంట్ జరిగింది టూ డేస్.
మీకెప్పుడు తెలిసిందండి?
నాకు అన్న కాల్ చేసిండు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి
నేను కాల్ చేసి చెప్పిన
అంటే ఆ, అన్న అనమాట.
కాల్ చేసి.
సో చెల్లె అన్న. సో గైస్ ఇంకోటి ఏంటంటే ఆ రోజు రాత్రికి నాకు ఇట్లా హాస్పిటల్కి వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చేసిర్రు. వచ్చిన తర్వాత నాకు రాత్రి టూ ఫోర్కా four four థర్టీకి అట్లా కాల్ చేసిర్రు.
Three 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 thirty
కాల్ చేసి ఇట్లా యాక్సిడెంట్ అయింది, నేను ఫుల్ నిద్రలో ఉన్నా. సో నేను ఏమనుకుంటున్నా అంటే మాట్లాడినా వస్తున్నా అని చెప్పినా, మళ్ళీ అట్లనే ఉరికినా అట్లనే వండుకున్నా. నేను కళ అనుకుంటున్నా.
<laughs>
మళ్ళా పొద్దున మా వైఫ్ చెప్తుంది ఏమో యాక్సిడెంట్ అయిందని ఏమో చెప్తున్నావు మళ్ళీ అది ఇది అంటే, నేను నార్మల్గా నేను చూసిన వీడియో కాల్లో, అంటే నేను ఇంత హెవీ దెబ్బలు తాకినా అని నేను అనుకోలేదు.
పొద్దున్నే
సో వీడియో కాల్లో చూపించారు. అయితే మళ్ళీ మేము మార్నింగ్ ఏం చేసినా ఎమ్మటే ఆ, ఇంటికి పోయినా నేను. యాక్సిడెంట్ అయింది కదా ఇంటికి పంపించేస్తారు అది ఇది అనుకొని నేను ఇంటికి వెళ్ళిపోయినా. ఇక ఆడ పోయేసరికి మళ్ళీ లేరు, ఇంట్లో లేరు, హాస్పిటల్లో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పేసరికి మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి పోతే అప్పుడు ఈయనకి చాలా సీరియస్ ఉందని చెప్పి తెలిసింది.
వద్దా.
అంటే కుట్లు గిట్లు వేస్తలేరు, అంటే ముక్కు లోపల తా- తాకిందనమాట. సో ఆడ కుట్లు వేయనీకి కష్టమైంది. సో దాని తర్వాత ఆ, ఒక్కొక్కరు రావడం అనేది జరిగింది. సో ఫస్ట్ డౌట్ ఉండే, అంటే నా నాకు ఎట్లా తెలిసిందంటే వేరే వాళ్ళు చెప్పారు, ఇట్లా అన్న నాకు కొంచెం డౌట్ ఉంది అనిల్కి ఇట్లా ఏమైనా కొట్టిరా ఏంది అది ఇది అంటే, నేను ఎమ్మటే వాళ్ళ అన్నకు ఫోన్ చేసి అరే అది స్పాట్ ఏడా ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ తీపిద్దాం మాట్లాడదాం అని చెప్పి ఆ, ఆ, వేరే ఏరియా పిఎస్కి ఫోన్ చేసినాం అనమాట. సో గైజ్ బోలు
ఇంకొకటి నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే ట్రీట్మెంట్ అంతా అయినాక నేను ఎవరైతే లేడీ కాల్ చేసినా వాళ్ళకి కాల్ చేసినాం, కనుక్కున్నాం. లేదండి నేను వాళ్ళ వెనకాలే ఉన్నా, బండి కూడా ఎక్కువ స్పీడ్ లేడైనా నాకు తెలిసి ట్వంటీ థర్టీ మధ్యలో ఉంటాడు. అదేదో ఆడ రాళ్ళు వచ్చి ఆడ ఏమో అది మ్యాట్ ఉంటుంది కదా యాక్టివ్, అది అదేదో ఫోల్డ్ చేసి పడి ఉందంట. ఉస్కే పర్ పత్తరా ఏమో దాని మీద ఎక్కే వరకు నా సడన్గా ముంగటి బ్రేక్ ఎక్కి కొట్టేసిందంట. అట్లనే స్కిట్ వెళ్ళిపోయిండు. పడడం పడడమే డివైడర్కి పోయి పడ్డది ఫేస్.
ఓ డివైడర్ గుద్దుకుండు,
అది మెయిన్ ప్రాబ్లం. ఇది ఫేస్ అనేది డివైడర్కి పడ్డది పోయి.
అది అదే
అందుకే ఫేస్కి ఎక్కువ దెబ్బలు తాకి.
ఇక్కడ లైట్గా బోన్ క్రాక్ అయింది లోపల, ఇక్కడ పైన లోపల లైట్గా బోన్ క్రాక్ అయింది, లైట్గా, ఎక్కువ ఏం లేదు. ఇది చాలా డీప్గా పోయింది, ఒక వన్ ఇంచ్ పోయింది.
కానీ కళ్ళు ఏం కాదు.
ఆ, కన్నుకేం కాలేదు.
కన్నుకేం కాలే,
కన్నుకి ఏం కాలే. ఈడ మూడు స్టిచెస్ పడ్డాయి. అంటే లోపల కూడా స్టిచెస్ వేస్తా అన్నారు, కానీ చాలా ట్రై చేసిర్రు అన్న వాళ్ళు.
కానీ కాలేదు.
బయటకు వెళ్ళి కూడా అవి తెచ్చిర్రు, కుట్లు వేసే వేసేటిది అది తీసుకొని వచ్చినా కానీ
అన్నీ వాళ్ళు ఏం అడిగితే ఆడ లేవంటే స్టాక్ తెచ్చిచ్చినాం గాంధీలో వాళ్ళకి. వాళ్ళ అన్నారు ఇక కాదు, అది చాలా ఈడు ఈడుంది లోపలికి, ఇవన్నీ కష్టం, అది గింతే ఉంది లైట్గా, ఒక్క కుట్టు పడుతుంది మా అంటే. సార్ ఏదన్నా నార్మల్గా ట్రై చేయండి సార్ అంటే వాళ్ళు ఏదో క్రీమ్లు ఆ లిక్విడ్స్ ఏమో పెట్టి రెండు రోజులు పెట్టిరు, అది సెట్ అయిపోయింది. ఒక వన్ వీక్లో సెట్ అయిపోతారని చెప్పారు.
అంటే
ఇప్పుడు తింటుండా అన్న?
తింటుండు. ఇవాళ ఆయన చేతి ఆయననే తిన్నాడు, అంటే కాకపోతే మెత్తగా
సో
నమ్మడానికి రాదు అంటా
నమ్మడానికి రాదు.
నమ్మడానికి నేను పోయినప్పుడు అయితే ముఖం మొత్తం తర్వాత పోయినా, అన్న వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ పోయినా.
చెయ్యొద్దు అని చెప్పి.
పోయినప్పుడు ముఖం మొత్తం అది బ్లాకేజెస్ అయ్యి ముఖం మొత్తం ఉబ్బిపోయింది. అన్న వాళ్ళు రాత్రి దాకా ఉండి మళ్ళీ మీరందరూ ఎందుకు అది ఇది అని చెప్పి వాళ్ళ చెల్లె వాళ్ళకి అందరికీ ఇంటి దగ్గర పంపించేసి దాన్ని నెక్స్ట్ డే వచ్చిన అనుకుంటాను. దాన్ని నెక్స్ట్ డే మళ్ళీ మూడో రోజు పోయేసరికి అసలు అనిల్ అని గుర్తుపట్టలేకపోయినా, అంత ఉబ్బిపోయింది ముఖం మొత్తం.
థర్డ్ డే మూడో రోజు నైట్
ఉబ్బ ఉబ్బంగానే మళ్ళీ ఏం చేసినాం, లేవద్దు బయట హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపిద్దాం అది ఇది అని చెప్పి. వీనికి పెయిన్ అవుతుంది, బర్దాష్ అవుతలేదు. ఈ నొప్పిల కంటే కాళ్ళ నొప్పిలే ఎక్కువ వానికి. ఇది గిరిక పోయింది కదా, అది మంట ఎక్కువ ఉండేసరికి వానికి పెయిన్ అది ఎక్కువ అయిపోయింది.
ఆయింట్మెంట్ పెట్టనీయలే ఆయన కాళ్ళకి, అంత నొప్పి ఉంది, ఆయనకు మంట బర్దాష్ చేయలే.
అది కూడా బోన్కి తాగినట్టున్నా.
మీకు మీకు ఎప్పుడు తెలి ఏ పట్టుకో మీకు ఎప్పుడు తెలిసింది?
చాలా నాకు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి తెలిసింది. చాలా అసలు నేనైతే తట్టుకోలేకపోయినాను.
గాంధీకి వచ్చినాక కాల్ చేసిన నేను,
అసలు నా కొడుకుకి యాక్సిడెంట్ అయిందా ఏమైందా అసలు అని అను- నేను గాంధీకి పోయినప్పుడు ముఖం అంతా రక్తం, చేతులన్నీ రక్తం, అసలు నమ్మలేకపోయినా. నాకు నా- ఆయన దగ్గర కూడా పోలేదు నేను భయానికి. మా అన్న నన్ను తీసుకొని వెళ్ళిపోయిన, వద్దు వద్దు నువ్వు తట్టుకోలేవు అని. చాలా ఘోరంగా తాకింది, కానీ ఆ దేవుడు కాపాడిండు నా కొడుకుకి, ఇంకా ఏంది కూడా కాకుండా. అదే నాకు చాలా అందరూ మీరు ప్రేయర్ చేయాలని మాకు అనుకుంటున్నాను.
ఏం
నా కొడుకు
ఏడవకు,
బాధపడక, ఏడవకన్నా
మంచిగా
మీరు ఏడుస్తే వాడు ఏడుస్తాడు.
ఏ
తగ్గిపోతుంది.
ప్లీజ్ అక్క ఏడవకు, ఏడవకు, తగ్గిపోతుంది అంతే, ఏం కాదు.
కచ్చిపి
ఆ రోజు నైట్ imran Anna కూడా వచ్చి చాలా బాధపడ్డాడు, గంట సేపటి దాకా ఉన్నాడు.
కచ్చిపి ఏయ్ ఏడవద్దు నువ్వు,
అడిగిండు ఆయనకి మొత్తము
కొంచెం మారువాజరా
మెల్ల మెల్ల మెల్ల, ఎక్కువ శ్వాస తీసుకోకు, స్లోలీ
అడిగి చేసి
ఎందుకు రాత్రి కూడా తిరుగుతావు?
స్లోలీ.
ఏం టెన్షన్ పడకండి అమ్మా నేను చూసుకుంటాను అని
ఏమైంది? ఆయన టవాల్ ఉంటుందిగా శృతి, బయట
ఏ
అన్నాడు.
వేసినావుగా ఇప్పుడు.
నా కొడుకు అందరితో మాట్లాడి ట్రీట్మెంట్ చేసేటట్టు చేసిండండి.
ఏం కాదు, నీ మంచి కోసమే అన్ని జరిగి.
ఏడవద్దు నాయన,
అరే ఏడు ఈ అంత నీ మంచి కోసమే జరిగింది.
హిమ్మత్తుగా ఉండాలా.
రాత్రి పూట బండి
ఏ
ఇగో
వేస్తారా అండి మీరు?
ఇక్కడ ఇక్కడ
రాత్రి పూట అంతా తిరిగి ఇట్లా చేసుకుంటున్నారు.
వాళ్ళ అమ్మమ్మ అనమాట. సో అది అయినప్పుడు వాళ్ళ అమ్మమ్మనే ఎక్కువ ఉండే. సో దాని తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వచ్చి ఆయన చిన్నప్పటి నుంచి చాలా ప్రేమగా పెంచారు. యాక్చువల్లీ ఈయన మొత్తం హాస్టల్లో చదివి, మీరు చెప్పండి అండి, మీరు చెప్పండి, మైక్ ఇట్లా పెట్టుకోండి.
హాస్టల్లో చిన్నప్పటి నుంచి హాస్టల్నే చదివించిన, వాళ్ళ డాడీ కూడా లేడు. చిన్నప్పటి నుంచి మా అన్నయ్య నేనే చూసుకున్నాము. మా మా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేసిండు నాకైతే, ఇప్పటి వరకు కూడా నాకు సపోర్ట్ చేస్తుర్రు. కానీ నా కొడుకుకి ఇట్లా అవుతుంది అనుకోలే. చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా దెబ్బ తాకలే. ఇప్పుడే ఫస్ట్ టైం ఆయనకు అసలు ఇట్లా యాక్సిడెంట్ అవ్వడం అంటే అసలు నేను షాక్లో అయిపోయినాను. ఎప్పుడు ఎప్పుడు దెబ్బలు తాకింది లేదు, అది లేదు. ప్రేమతో చూసుకొని ఆయనకు మంచి చెడు మేము ప్రతిదీ చూసుకుంటూ వచ్చినాము. మా అన్న అయితే మాకు మా నా కొడుకు చిన్న ఉన్నప్పటి నుంచి చాలా సపోర్ట్ చేసిండు నాకైతే. చాలా అంటే మా అన్న నాకు ఎప్పుడు నన్ను వదిలిపెట్టలే. నాకు భర్త లేకపోయినా మా అన్న నాకు ఒక దేవుని లాగా నన్ను చూసుకును. నా ఫ్యామిలీ, నాకు ఇద్దరు కొడుకులని నన్ను ఈరోజు నా కొడుకుకి ఇట్లా అయింది. మా అన్న చూసుకున్నాను నేను ఇన్ని రోజులు కూడా సంతోషంగానే ఉన్నా. ఏ వాళ్ళ ఫ్యామిలీలో కూడా సపోర్ట్ వాళ్ళ ఫ్యామిలీ అనేది ఉండాలా. నాకైతే మా అన్న నాకు దేవుని లాగా.
ఏడుస్తే కాదు, ఇగో అన్ని మన మంచి కోసం అయితే అక్క, మీరు బాధపడకండి.
సో గైస్
నా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి నిజంగానండి నా అన్న నాకు చాలా సపోర్ట్ చేసిండు. నాకు మంచి చెడు అన్నిటికీ నా కొడుకుల కోసం నేను అన్నీ వదులుకొని ఇప్పటి వరకు అలాగే ఉన్నా నేను.
సో గైస్ ఈ రోజుల్లో పెళ్ళి అయిపోయిన తర్వాత అంతా ఎవరు అంత చూడరు, కానీ అన్న వీళ్ళకి ఏమైనా ఏం లేకపోయినా మా మామ మా మామ అనుకుంటేనే వీడు ఎప్పుడు ఏడ ఏది ఏమైనా మా మామ ఉన్నాడు, మా మామ చూసుకుంటాడు, ఆ ధైర్యంతో ఉంటాడు అనమాట.
మిమ్మల్ని చూసి మళ్ళీ అందరు బాధపడతారు ఎందుకు?
సో చిన్నప్పటి నుంచి వీనికి చాలా ప్రేమగా ఒక ఒక మాట కూడా ఎట్లా అంటే ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటారు వీళ్ళ మమ్మీ ఇంకా అయినా ఏదున్నా వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు ఒక నేను వీళ్ళ మమ్మీతో మాట్లాడుతున్నాను అనుకోను, అట్లా మాట్లాడతారు వీళ్ళ మమ్మీతో. సో అంత అసలు వీనికి ఇట్లా జరుగుతుందని కూడా నేను అనుకోలే. ఇంకా బండి పైన నేను నేను నా పెద్ద బండి పైన కూర్చోబెట్టుకున్నప్పుడే ఫుల్ భయం పడతాడు. అట్లాంటి బండి మీదకి వెళ్ళి పడ్డాడు అంటే అసలు షాక్ అయినా.
వీనికి చెప్తూ ఉంటా బయట తిరగకరా, ఎక్కువ మాటికి తిరగకరా అని. ఇప్పుడు నీకు అర్థమైందా, బయట తిరిగితే ఇగో ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. మనము ఏ టైం ఎట్లా రాసి ఉంటుందో తెలియదు. మనం ఎంత నువ్వు ఎంత వీలైతే అంత ఇంట్లో ఉంటే వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి నీకు నీకు తర్వాత రేపటి రోజు నీకు పెళ్ళి అయిపోయింది అనుకో, మీ ఇంట్లో కూడా టైం స్పెండ్ చేయడానికి లైఫ్ అంతా మొత్తం రేసులకు ఉరకాల్సి వస్తుంది.
నైట్ టైంలో తిరగొద్దు ఎక్కువ. అది
కష్టపడాలా కష్టపడాలా ఇంట్లో చూసుకోవాలా, అప్పుడు ఆ లైఫే వేరుంటుంది. ఉన్నప్పుడే టైం అంతా ఇంట్లో మనం కేటాయిస్తే అది ఒక స్వీట్ మెమొరీ లాగా గుర్తింపు ఉంటుంది. ఆ రోజు ఫేస్ నేను దాని నెక్స్ట్ డే పోయిన తర్వాత ఫేస్ చూసిన తర్వాత నిజంగా అంటున్నా, చా నాకు ఎట్లనో ఒక రెండు నిమిషాలు నేను ఎట్లనో అయిపోయినా, వద్దు ఏదైతే ఆడికి ఒక వన్ పాయింట్ ఫైవ్ దాకా అట్లా పెట్టైనా వాళ్ళేమో ఎంత ఎంత అన్నారు ఆపరేషన్, three to three to four lakhs అన్నారు.
మూడు లక్షల
అయితే నేను మళ్ళీ వేణన్నకు ఫోన్ చేసి, వేణన్న హాస్పిటల్లో చేస్తాడు అనమాట. సో వేణన్నకు ఫోన్ చేసి అన్న ఇట్లా వన్ పాయింట్ ఫైవ్లో అయినట్టు చూడండి. వాళ్ళ మమ్మీ కూడా అప్పటికే అంటుంది బయట చూపిద్దాం కే అంతా చూస్తలేరు చూస్తలేరు అని చెప్పి. అది చెప్పేసరికి
నేను ఖాళీ
అస్సలు ఎవ్వరు పట్టించుకోట లేకుండే గాంధీలో చాలా టెన్షన్ అయిపోయింది. అదే టైంలో అన్న వచ్చిండు. వచ్చి ఇక నేను ఏడ్చేసినాను. అన్న కూడా చాలా బాధపడ్డాడు ఆయనకు చూసి. ఇక ఎంబడే వేరే హాస్పిటల్లో తీసుకుపోదాం అని అది ఆలోచించినాం. కానీ ఇక మళ్ళా తర్వాత అన్ననే ఇక పెద్దోళ్ళతోటి మాట్లాడి ఇక డాక్టర్లతోటి అంతా మాట్లాడి ఎంబడే ట్రీట్మెంట్ అయ్యేటట్టు ఎంబడే చేయించిండు. అందరు డాక్టర్లు అదే నైట్ అన్న చెప్పేసి పోయి మాట్లాడే వరకు అదే నైట్ వచ్చి అందరు చెక్ చేసి అప్పటికప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి నా కొడుకుకి మంచిగా జర ఇప్పుడు బాగున్నాడు కొంచెం.
బయట హాస్పిటల్లో చూ చూపిద్దాం అనుకున్నాం బయట హాస్పిటల్లో, కానీ సోహెల్ అని మనకు తెలిసిన ఆయన ఆయన ఏం చేసిండంటే, ఆయన అన్న ఈ హాస్పిటల్లోనే మంచి ట్రీట్మెంట్ అవుతుంది, ఏం లేదు మనం ఇన్ఫ్లుయెన్స్ వాడితేనే అవుతుంది, ఈడ ఏదున్నా పెద్ద కాంటాక్ట్ ఉంటేనే అవుతుంది అంటే, సో మా హర్ష హర్షకు ఫోన్ చేసిన, హర్ష ఏమో అటు సైడ్ నుంచి ప్రెజర్ చేసిండు, మళ్ళీ నేనేమో ఇక్కడ సైడ్ నుంచి ప్రెజర్ చేసిన. సో అందరు పెద్ద పెద్ద వాళ్ళందరూ కలిసి ఫోన్లో అప్పుడే సూపరింటెండెంట్కి ఫోన్ చేసిర్రు.
సూపర్
ఫోన్ చేయగానే ఆ రాత్రికే ఎంతమంది వచ్చారు డాక్టర్లు,
నలుగురు ఐదు మంది వచ్చిర్రు.
నలుగురు ఐదుగురు
four four to five members రాత్రికి డాక్టర్లు వచ్చారు. ఎంబటే తీసుకుపోయి అసలు బ్లాకేజ్ మొత్తం బ్లాక్ అయిపోయింది, ఇట్లా వచ్చేస్తుంది అనమాట. సో మా బ్లడ్ వచ్చేసరికి ఇక బర్దాష్ కాలే. దాని తర్వాత ఎంబటే తీసుకుపోయి రాత్రి రాత్రే నేను పోయి ఫోన్ చేయించేసినాం. ఫోన్ చేపించగానే ఇక డాక్టర్లు వచ్చిర్రు. రాగానే నాకు ఫోన్ వచ్చింది, ఇట్లా డాక్టర్లు వచ్చిరా లేదా కనుక్కో అది ఇది అంటే, అప్పటికే నాకు వేరే వార్డులో తీసుకుపోయి గ్లూకోజ్ అవన్నీ ఎక్కిచ్చేసి బ్లాకేజెస్ ఏడేడైతే
ఎమర్జెన్సీలో అది ఏమంటారు, నన్ను తీసుకోలేదు కదా
ఐసీయూ
ఐసీయూలోనా?
ఐసీయూలో
ఐసీయూలో తీసుకొని ట్రీట్మెంట్ అప్పుడు చేసిరంట. నేను లేను.
సో అన్న అప్పటికే ఇంటికి పోయిండు. ఆ బ్లాకేజెస్ అన్నీ తీసేసిర్రు. తీసేసిన తర్వాత మళ్ళా తెచ్చి రాత్రికి ఆడనే పెట్టిరు. పెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ డాక్టర్స్ వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చి మళ్ళీ ట్రీట్మెంట్ అవన్నీ చేసి మార్నింగ్ మొత్తుకుర్రు అనమాట. అంటే మీరు ఎందుకు పెద్దవాళ్ళకి ఫోన్ చేసిర్రు, ఎందుకు చెప్పిరంటే
నా మీద సీరియస్ అయ్యి
డాక్టర్లు అందరూ అన్న మీద సీరియస్ అయిపోయారు.
మీరు సూపరింటెండెంట్ దాకా ఎందుకు మీరు మీరు మమ్మల్ని అడిగేది మేము ట్రీట్మెంట్ చేయలేదంటే ఏం చేస్తారు మేడం, గంటకొకరు వస్తారు లేట్గా చేస్తారు ట్రీట్మెంట్ అది ఇది అని చెప్తే, కాదండి మాకు ప్రెషర్ మా మీద పడుతుంది, మీ సూపరింటెండెంట్ దాకా పోతుంది అంటే, మేడం యాక్చువల్లీ నా యూట్యూబర్ మంచి ఫేమ్లో ఉన్న వాళ్ళు ఇమ్రాన్ భాయ్ అని ఉన్నాడు, వాళ్ళతోనే ఉంటారు వీళ్ళంతా. వాళ్ళు సూపరింటెండెంట్ సార్ గిట్ట వాళ్ళు వాళ్ళకి పరిచయం కాబట్టి ఏదో మాట్లాడేది కానీ మీ మీద ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు అన్నట్టుగా మొత్తం వాళ్ళకు జర సంజాయిస్తే అప్పుడు పోయి వాళ్ళు కూల్ అయ్యారు.
అట్లా అట్లా జరిగిన తర్వాత ఎంబటే అది చేసిన తర్వాత డిశ్చార్జ్ చేసిర్రు. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇంటికి అన్నం తిన్నికి కూడా మా ఇంట్లో పెట్టుకుంటా ఆడు ఉంటేనే మంచిగా ఉంటాడు అని చెప్పి మళ్ళీ ఇగో టూ ఎన్ని డేస్ అవుతుంది ఇవాళకి?
Two days
two days.
ఈ డే ఇవాళకి టూ డేస్.
ఒక్కరోజు ఇంట్లో ఉన్నాడు అక్కడ వాళ్ళ ఇంట్లో, రోజు మళ్ళీ ఇక్కడ నేను తీసుకొని వచ్చేసిన. మొన్ననే డిశ్చార్జ్ అయ్యింది two days back.
So guys వీలైనంత వరకు బ్లెస్ చేయండి అనిల్ జల్లి.
మా వాడు మంచి కావాలని కొంచెం పేరు చేయండి ఎవరైనా సరే ప్లీజ్, ఇది ఒకటే నేను చెప్పేది, ఇంకేం లేదు.
ఎందుకంటే ఇంత అన్న ధైర్యం ఇవ్వకపోతే ఈ మాటికి వాళ్ళ మమ్మీ చిన్న దానికే టెన్షన్ పడుతుంది. సో బట్ అన్న ధైర్యం ఇచ్చి అన్నీ వేసి వానికి ఇవాళ ఇగో ఇంత మంచి ఇప్పుడు ఇప్పుడు కొంచెం లేకపోతే ఆ అన్న పట్టించుకోకపోతే మన సిచ్యువేషన్ వేరు ఉంటుండే. సో మెయిన్ అన్నకి thanks చెప్పాలా. మేము ఎవరు చూడలే కదా వాళ్ళ మామ అనమాట. సో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నా. అండ్ మనోడు మీ అందరికీ తెలుసు, మన క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉంటాడు, బ్యాట్ బ్యాట్ కూడా కొట్టుకుంటూ. <laughs> సో వాళ్ళ అన్న ఆడ వాళ్ళ అమ్మమ్మ.
మా వైఫ్
సో వదినే ఆడ ఆడ చూపి హాయ్ టీవీలో వస్తారు. <laughs> సో ఈయన తాత, పాప ఏడమైంది పాప.
తాత
రా శృతి దేవ
సో గైస్ యాక్చువల్లీ దీని వెనకాల ఒక చెప్పాలా?
చెప్పొద్దు అంటుడు.
సో గైస్ ఏ అందుకే చెప్తా అమ్మాయిలకు చూసుకుంటా బండి నడపకండ్రా అంటే అమ్మాయిని చూసి
ఏ ఆ టైంలో ఏ అమ్మాయి లేదా పాపం.
లే ఇంకా ఇందాక ఫోన్లో మాట్లాడుతున్నా అన్నది, మళ్ళా ఇంకా తిరిగి చూసినా ఏంది ఆమె? సో మెయిన్ thanks ఆ సిస్టర్కి చెప్పాలా, ఎవరైతే అనిల్కి ఎంబటే ఇట్లా కాగానే ఆ టైంకి ఆమె జాబ్కి పోతుందంట.
కాల్ కాల్ చేసి
ఫోర్ ఓ క్లాక్ రాత్రికి ఆ టైంకి ఆ అమ్మాయి జాబ్కి పోతుంది. ఆ అమ్మాయి చూసి ఎంబటే ఫోన్ అనేది మనోనికి వచ్చింది ఫోన్. నువ్వేమవుతావు అనిల్కి? అన్న. సో మ్యాచ్ మనతో ఆడతారు తెలుసుగా. సో ఎంబటే ఫోన్ చేసిరు. ఫోన్ చేసి ఇట్లా మీ అన్నకి ఇట్లా మీ తమ్మునికి ఇట్లా యాక్సిడెంట్ అయింది, ఇట్లా ఇట్లా హాస్పిటల్లో ఉన్నాడు, అంబులెన్స్లో ఎక్కించినాం అది ఇది అనగానే మెయిన్ thanks ఆమెకి చెప్పాలా, ఎందుకంటే ఆమె చెప్పినందుకే జల్దీ మనకు తెలిసింది.
ఆమె పేరు ఏమైనా చెప్పిందా ఆమె?
మీరు చెప్పండి thanks, మీరు చెప్పాలా?
ఆమె పేరు
thanks అండి అందరికీ.
అందరు కాదు, ఆ పాపకి.
ప్రేయర్
పుష్పలత.
ఆ, చాలా చాలా thanks.
ఏం పేరా ఏం పేరా?
Pushpalatha.
So Pushpalatha sister, thank you so much.
thank you thank you అండి.
పేరు ఎగ్జాక్ట్గా గుర్తుకులేదు, అదే అనుకుంటున్నాం, గుర్తుకులేదు. త్రీ త్రీ డేస్ ముందే మాట్లాడినాం.
ఎంతో హెల్ప్ చేసిర్రు మీరు నా కొడుకుని. మళ్ళీ ఎంబడి అంబులెన్స్కి ఫోన్ చేసి ఆ హాస్పిటల్కి పంపించేటట్టు చేసిర్రు. చాలా thanks అండి.
సో ఒక ప ఒక అమ్మాయి ఆ రాత్రికి అట్లా ఆగడం ఎక్కువ మాటికి ఓరు ఆగరు, భయం పడతారు. సో ఆమె ర్యాపిడో మీద ఏడా?
ర్యాపిడో మీద ఉన్నాయంట, ఎంజీబీఎస్ బస్ స్టాండ్ పోతుందంట ఆమె. ఎంజీబీఎస్ బస్ స్టాండ్ పోతుందంట, ర్యాపిడోలో ఉందంట. ర్యాపిడో పర్సన్ ఉన్నాడంట. ఆమె వెనకాల డైరెక్షన్ చూస్తుంటే వీళ్ళు ముంగట ఉండేనంట. ఈయన సడన్గా ఫ్రంట్ బ్రేక్ కొట్టేసిందంట ఒక మ్యాట్ మీద. సో అది క్లోజ్ ఉంటుంది స్టీల్ బ్రిడ్జ్ కింద, అది కొంచెం బ్రిడ్జ్ది. సో డైరెక్ట్ అంత టైం దొరకలే నాకు కట్టుకోవడానికి, డైరెక్ట్ దాన్ని గుద్దేసి డివైడర్ గుద్దేసి.
డివైడర్ పోయి
సో మెయిన్ ఆమె చూసి ఆపి అంత చేసినందుకు thank you, thank you so much. ఇంత ఎన్నిసార్లు thanks చెప్తున్నాం అంటే తక్కువనే.
మీరు ప్రేయర్ చేయండి, నా కొడుకు మంచిగా అయిపోవాలా, నా కొడుకు మంచిగా హీరోలాగా అందంగా ఉండేది, మళ్ళీ ఏమైందేమో తెలియదు కానీ మళ్ళీ దిష్టి తాకినట్టు ఉంది.
అప్పుడప్పుడు నజర్ ఎట్లాంటిది అంటే ఒక నజర్ వల్ల రాయే ఇరిగిపోతుంది అంట. అన్నిటికీ పరిష్కారం ఉంటాయి, నజర్కు ఉండదు. సో గైస్ ఇప్పుడు అనిల్ ఒక అనిల్ మాట్లాడతారు, మీరు అనిల్ మాట్లాడితే వినాలని ఉంది, పాట పాడరు.
ఏమన్నా
ఏమనిపించిందిరా నీకు?
వస్తున్నాయి ఫీలింగ్స్, పాట పాడదా
ఏమనిపించింది నీకు?
అంటే ఎప్పుడన్నా
ఎప్పుడు ఎప్పుడు అనిపిస్తుంది రా ఇంకలు తిరిగి చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
పడ్డప్పుడు
ఇట్లా ఇట్లా ఇవన్నీ అయినాయి జరిగినాయి కదా, నీకు లైఫ్లో ఎట్లా ఉండాలనిపిస్తుంది ఇప్పుడు?
ఇదంతా సిచ్యువేషన్ చూస్తే
కొంచెం జాగ్రత్తగా వెయిట్ చేయాలి. నైట్ నైట్ టైంలో బయటికి వెళ్ళదు ఎక్కువ.
డే డేట్ వెళ్ళొద్దు.
ఏ అది ఈవెంట్ పోయి వచ్చినావనా, ఈవెంట్ పోయి వచ్చిన తర్వాత అట్లా అయిపోయింది అనుకోకుండా.
ఈవెంట్ మీద వస్తుంటే
ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది కానీ ఇక్కడ నుంచి జాగ్రత్త.
సో యాక్చువల్లీ ఏంటంటే ఇంకోటి నాకు చెప్పకుండా తిరిగింది, నాతో ఉంటే కాకపోతుండే, అదే అంటున్నా అన్న నీతో ఉంటే అయిపోతుండే అన్న. నేను మనం ఏడ పోయినా కార్లో పోతాం. ఇంకోటి గైస్ షూటు షూట్ ఉన్నప్పుడే నేను బండ్లో తీస్తా, లేకపోతే ఖాళీ టైంలో తీయా, ఏడైనా పోయేది ఉంటేనే తీస్తా. అండ్ వీలైనంత వరకు నేను ఈ టీంతోనే తిరుగుతా, నేను బయట కూడా తిరగా. నాకు లోకం ఏది ఉన్నా వీలే. ఇంకోటి వీనితోని నాకు ఒక ఎక్కువ టైం స్పెండ్ అంటే మా వైఫ్ తర్వాత ఇగో మనోనితోనే ఎక్కువ టైం స్పెండ్ చేసిన నేను.
మంచిగా ఉండేది.
ఈ మధ్యలో ఏంటంటే కొంచెం ఆ పరిచయాలు ఎక్కువయ్యి కొంచెం దూరం అయింది నాకు మస్తు.
పరిచయాలు ఎక్కువైంది అంతే,
దీనివల్ల మొన్న నువ్వు రాకు అది ఇది అని చెప్పి ఫుల్ తిట్టినా కూడా వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి నాకు లేదు బాబు నేను అట్లా ఏం లేదు, నీ దగ్గర నుంచి వాడు అస్సలకే పోడు, నేను వాడు ఎట్లా పోతాడు నేను కూడా చూస్తా అది అని మూడు రోజుల కింద ఫుల్ తిట్టింది వాళ్ళ మమ్మీ అనిల్కి.
క్లాస్ అయింది,
ఎందుకంటే ఏమైందంటే బయట ఫ్రెండ్షిప్ పెరిగేసరికి వీడు నాకు కొంచెం అంటే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోరు మీరు, ఎక్కువ ప్రేమ ఒక మనిషిని చూపించద్దు, చూపించిన తర్వాత దూరం కూడా కావచ్చు కావద్దు.
దూరం అయింది.
దీనివల్ల ఏంటంటే ముందటోళ్ళ మనసులు ఇరుగుతాయి.
అవును కరెక్ట్.
ఈడు నేను మస్తు నాకు కొన్ని బ్యాడ్ టైం బ్యాడ్ సిచ్యువేషన్లో ఇరవై నాలుగు గంటలు నా పక్కన ఉండేవి, అందుకే వీనికి అంత మంచిగా చూసుకుంటాను. అండ్ ఈ మధ్య ఏమైనా అంటే కొంచెం ఫ్రెండ్షిప్ పెరిగి కొంచెం దూరం పెట్టుడు స్టార్ట్ చేసిండు. దాని తర్వాత వాళ్ళ మమ్మీతోని ఇంటికి వచ్చి ఒక రోజు ఫుల్ తిట్టిపోయినా నేను, సెవెన్ ఓ క్లాక్ అట్లా ఊరు వచ్చిర్రా, ఫుల్ తిట్టేసి నువ్వు వద్దు రాకు అని చెప్పి ఫుల్ తిట్టి పోగానే వాళ్ళ మమ్మీ ఎంబటే ఫోన్ చేసి ఫుల్ ఫోన్ చేసి
నవ్వుతుండదు. నేను వచ్చి నేను వచ్చి ఇప్పుడు వాళ్ళ మమ్మీ లేకుండే వచ్చింది పోయింది, ఏడుకో పోయినుండే నేను.
డ్యూటీ పోయింది,
పెద్దరింటికి పోయిండే.
పెద్ద
చెప్పు అంటే నాకు అంత ప్రేమ చూపించి ఎందుకు దూరం అయినావు?
ఇంకో ప్రేమ అలవాటు,
అట్లా అట్లా ఏం లేదన్న.
ఇంకో ప్రేమ మొదలైంది.
ప్రేమ గీమ ఇప్పుడు ఏం లేవు, మనకి పని ఇంకా ఇల్లు.
లేదు కట్ట అది
అదే ఇప్పుడు చూసినావు కదా, ఒక చిన్న తప్పు వల్ల ఎంతమంది పనులు మానుకొని ఎంతమంది.
వీడియో చేసుకోవాలి, ఇంటికి పోవాలి.
నాకు ఆ రోజు వీడియో పోస్టింగ్ ఉండే, ప్రమోషన్లు ఉండే, దాని నెక్స్ట్ డే పనులు ఉండే, అవన్నీ పనులు గిన్నెలు అన్నీ ఆపుకొని ఆడికి వచ్చి దాని తర్వాత ఆ పనికి పోయి ఆ పని చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున నేను పోయినా. మీ మమ్మీ డ్యూటీ మానేసింది, మీ అన్న డ్యూటీ డ్యూటీ మానేసిండు, అన్న డ్యూటీ మానేసిండు.
డ్యూటీ మానేసి
ఇట్లాంటి సిచ్యువేషన్ అందరు సఫర్ అయ్యారు ఒక చిన్న తప్పు వల్ల.
అందరు సఫర్, ఇంట్లో అందరు బాధపడతారు.
మనం మనం కావాల్సింది చేయలే, కానీ మనం కొన్ని టైం ఎట్లా జాగ్రత్త పడాలంటే మనం ఎంత బయట తిరుగుతామో అన్ని ఆపదలు వస్తూనే ఉంటాయి. నువ్వు ఇంట్లో ఎంత అయితే లోపల ఉంటావో ఇంట్లో ఉంటావో అంత ఫ్రీ ఉంటావు, అది గుర్తుపెట్టుకో. నేను అందుకే ఎంత ఇన్ని ఇన్ని ఉన్నా కానీ నేను బయట తిరగా, ఏది ఉన్నా ఒక రూమ్లోనే ఉంటాను. ఆ రూమ్ తప్ప నాకు బయట లోకమే లేదు, వీళ్ళ తప్ప నేను అందరిని వదులుకొని ఒక రూమ్లోనే ఉంటా.
నా దగ్గర నా కూడా
మందు పెట్టింది కట్టప.
ఆ, వీడు మందు పె- అందుకే మా భార్య తిడుతుంటది మందు పెట్టిరని.
అక్కడికి నాకు కొట్లాట దీనివల్ల అవుతుంది.
ఆ.
పైన తిన్నాడు, కిందనే తింటాడు అన్న.
సరేనా, మన సబ్ వీళ్ళకే కాదు మా సబ్స్క్రైబర్స్ కూడా చెప్తున్నాం, అన్న చెప్పినట్లు నైట్ టైంలో మనం ఎంతవరకు బయటకు వెళ్ళకపోయి ఉంటే అంత మంచిది. సో చూస్తారు కదా, మా అనుకున్న మా అనిల్కి ఇట్లా జరిగింది. మీరు కూడా
ఆయన వేసుకోరు బా, నువ్వు ఓల్డ్ అయిపోయినావు మొత్తం.
జోకులు చేస్తుంది చూడన్న.
నువ్వు ఇంట్లోనే ఉండ, ఆయనకి కాళ్ళ నొప్పుల వల్ల వీడు బయట తిరుగుతలేడు.
ఏ చలో అన్న, వాళ్ళు నిజం అనుకుంటారు. ఇగో నేను ఏడికి వెళ్ళినా అన్నతో
ఇప్పుడు మెట్ల గిట్ట పోయి అమ్మాడుతున్నాడా?
ఆ, ఇక ఇక ఇప్పుడే ఇప్పుడే తెలిసిపోతుంది గాయస్ మీ అందరికి.
చెప్పు.
ఈయన ఏజ్ ఎంత ఉండొచ్చు? కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఈయన ఏజ్ ఎంత ఉంటుంది? నలభై.
ఇగో ఇట్లా చెప్పి ఇట్లా చెప్పి నాకు పెళ్లి కాకుండా చేసి
నలభై.
ఆ, ఆ, ఎంత?
ట్వంటీ సెవెన్
నలభై. ఎంత?
నలభై ఉంటుంది.
అలా చెప్పినా.
సో గాయస్, కట్టపాకి సంబంధాలు చూస్తున్నాం, ఎవరైనా ఉంటే కూడా చెప్పురి. చెప్పు, ఎట్లా అంటాం మీరు?
అరే మంచి పూర్తిగా మంచిగా చూసుకున్న అమ్మాయి ఉంటే చాలన్న. ఎట్లా పైసలు వేసింది
ఇట్లా ఒక నెల నుంచి అడుగుతున్న ఒక్కరు వస్తలేరు. సో గైస్, ఫైనల్లీ అందరికీ నా thank you so much. And Anil చెప్పురా, బాయ్ చెప్పు జల్దీ, అందరు మంచిగా.
అందరూ నా కోసం ప్రే చేయండి.
బయట తిరగకుండా కూడా చెప్పు.
మళ్ళా మళ్ళీ మంచి మంచి వీడియోస్ చేస్తా వచ్చి.
ఆల్రెడీ ఒక వీడియో పోస్టింగ్ ఉండేది, నెక్స్ట్ డేనే పోస్టింగ్ ఉండే, ఆ రోజు రాత్రి తిరిగిండు, ఇట్లా అయింది.
ఎడిటింగ్
ఇప్పుడు ఓకే కదా?
తగ్గిందా?
చలో రైట్, బాయ్ బాయ్.